హాయ్, అందరికీ నమస్కారం. 6th class social studies semester 1 నుంచి రెండవ పాఠం గ్లోబు భూమికి నమూనా. ఓకే రైట్, గ్లోబ్ అనేది మన భూమికి ఉన్న నమూనా అన్నమాట. ఈ గ్లోబ్ అనే ఇంగ్లీష్ పదం ఏ భాష నుంచి వచ్చింది అంటే గ్లోబస్ అనే లాటిన్ భాష నుంచి వచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్. గ్లోబ్ అనే వర్డ్ రూట్ వర్డ్ ఏది అంటే గ్లోబస్ అనే లాటిన్ భాష నుంచి వచ్చింది. గ్లోబస్ అంటే అర్థం గోళం, స్పియర్. ఓకే రైట్, గ్లోబస్ అంటే అర్థం స్పియర్, గోళం. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక గ్లోబ్ గురించి మనం డిస్కస్ చేయాలి అంటే అసలు పురాతన ఖగోళ గ్లోబుని మొట్టమొదటిసారిగా ఎవరు రూపొందించారు? 6th class నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ DSC కానీ TET కానీ ఎక్స్పెక్టెడ్ బిట్ ఇది. పురాతన ఖగోళ గ్లోబుని ఎవరు మొట్టమొదటిసారిగా రూపొందించారు అనేది మనకి బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మరి దీనికి ఆన్సర్ ఏంటి అంటే మార్టిన్ బెహైమ్. మార్టిన్ బెహైమ్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటి పురాతన ఖగోళ గ్లోబుని కనుగొన్నాడు. మరి ఎప్పుడు కనుగొన్నాడు ఈయన? 1492 క్రీస్తు శకం 1492. ఇక్కడ రిలేటెడ్ గా 1492లో మన చరిత్రలో ఇంకొక సంఘటన జరిగింది, చాలా ఇంపార్టెంట్ సంఘటన. ఏంటో తెలుసా? 9th class సోషల్లో ఉంటుంది. ఆ సంఘటన ఏంటంటే క్రీస్తు శకం 1492వ సంవత్సరంలో క్రిస్టాఫర్ కొలంబస్ అనే ఆయన రైట్ వెస్ట్ ఇండీస్ ని కనుగొన్నాడు, కరేబియన్ దీవుల్ని కనుగొన్నాడు. సరే, రిలేటెడ్ గా ఉందని చెప్పాను. ఇక్కడ మనం మళ్ళీ లెసన్ లోకి వెళ్తే రైట్, పురాతన ఖగోళ గ్లోబుని మొట్టమొదటిసారిగా కనుగొన్న వ్యక్తి ఎవరు అంటే మార్టిన్ బెహైమ్. ఏ సంవత్సరంలో కనుగొన్నాడంటే 1492వ సంవత్సరంలో క్రీస్తు శకం. ఇక ఇది పురాతన గ్లోబు గుర్తుపెట్టుకోవాలి. బిట్టు పురాతన అడుగుతున్నాడా ఆధునికంగా అడుగుతున్నాడా చూడాలి మీరు. మరి పురాతనం అడిగితే మార్టిన్ బెహైమ్ చెప్తాం. మరి ఆధునిక మొట్టమొదటి ఖగోళ గ్లోబుని కనుగొన్న వ్యక్తి ఎవరు? ఓకే, ఆధునిక ఖగోళ గ్లోబుని మొట్టమొదటిసారిగా కనుగొన్న వ్యక్తి ఎవరు అంటే ఇది యాక్చువల్గా ఎక్కడ కనుగోబడింది అని కూడా ఒకసారి, ఎక్కడ కనుగోబడింది అంటే కాన్స్టాంటినోపుల్ రైట్ అబ్జర్వేటరీలో కనుగొన్నారు. ఆయన పేరు ఆల్దిన్. ఓకే రైట్, శాస్త్రవేత్త పేరు ఆల్దిన్ అన్నమాట. రైట్, ఇది ఆధునిక ఖగోళ మొట్టమొదటి ఖగోళ గ్లోబుని కనుగొన్న వ్యక్తి రైట్ ఆల్దిన్. ఈయన ఎక్కడ కనుగొన్నాడు అంటే కాన్స్టాంటినోపుల్ అబ్జర్వేటరీలో కనుగొన్నాడు ఈ గ్లోబుని. రైట్, ఇక మరి మన గ్లోబుపై మనం చూస్తే అక్షాంశాలు అడ్డంగా గీయబడి ఊహారేఖలు ఉంటాయి, అలానే రేఖాంశాలు ఉంటాయి. సరే, ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ బిట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ గ్లోబులు పూర్వం కనుగొన్నవి ఆధునికనైనా పూర్వనైనా అతుకులు లేకుండా కనుగొన్నది ఎవరు అంటారు. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అతుకులు లేని గ్లోబుని ఎవరు కనుగొన్నారు అంటే మన భారతదేశాన్ని పరిపాలించిన మొఘల్ చక్రవర్తులు జహాంగీర్ కాలంలో రైట్ కనుగొనడం జరిగింది. రైట్, మొఘల్ సామ్రాజ్యంలో జహాంగీర్ కాలంలో రైట్ మొఘల్ సైంటిస్టులు అన్నమాట, శాస్త్రవేత్తలు అతుకులు లేని గ్లోబుని కనుగొన్నారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గ్లోబ్ మీద మూడు బిట్లు చెప్పాను. పురాతన ఖగోళ గ్లోబు, అలానే ఆధునిక ఖగోళ గ్లోబు, అలానే రైట్ అతుకులు లేని ఖగోళ గ్లోబు. ఈ మూడు బిట్లు కూడా మోస్ట్ ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సిన ముఖ్యమైన టాపిక్ ఏంటంటే ఈ లెసన్ నుంచి అక్షాంశాలు, రేఖాంశాలు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. అక్షాంశాలు అంటే పేర్లోనే ఉంది, భూమిపై లేదా గ్లోబుపై అడ్డంగా గీయబడిన ఊహారేఖల్ని అక్షాంశాలు అంటారు. ఓకే, అక్షాంశాలు అంటే భూమిపై లేదా గ్లోబుపై అడ్డంగా గీయబడిన ఊహారేఖల్ని అక్షాంశాలు అంటారు. జనరల్ గా మనం గ్లోబుని మీరు బంతి అనుకుంటే రైట్ ఆ విధంగా ఉంది అనుకుంటే మనం మధ్యలో అంటే భూమికి మధ్యలో ఉన్న వృత్తాన్ని భూమధ్య రేఖ అంటాం. ఈ భూమధ్య రేఖ ఎన్ని డిగ్రీలు అంటే 0 డిగ్రీలు. ఇప్పుడు బాగా చూడండి, భూమికి మధ్యలో గీయబడిన ఊహారేఖని వృత్తాన్ని ఏమంటాం మనం? ఆ భూమధ్య రేఖ అంటాం. దీని నెంబర్ ఎంత అంటే 0 డిగ్రీలు. భూమధ్య రేఖ నుంచి పైనున్న అర్ధ భాగాన్ని ఉత్తరార్ధగోళం అంటాం. భూమధ్య రేఖ కిందున్న అర్ధ భాగాన్ని దక్షిణార్ధగోళం అంటాం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఇక భూమధ్య రేఖ నుంచి ఉత్తరార్ధగోళంలో 90 అక్షాంశాలు ఉంటాయి. 1 2 3 ఆ విధంగా 90 ఉంటాయి అన్నమాట. అలానే భూమధ్య రేఖకి దిగువన దక్షిణార్ధగోళంలో కూడా సేమ్ 90 అక్షాంశాలు ఉంటాయి. అంటే మీకు ఎప్పుడైనా బిట్టు ఈ భూమిపై లేదా గ్లోబుపై అక్షాంశాలు ఎన్ని అంటే రైట్ ఉత్తరాన 90, దక్షిణాన 90, 180 అని చెప్పాలి. ఒకవేళ స్పెసిఫిక్ గా భూమధ్య రేఖతో కలిపి ఎన్ని అంటే ఎన్ని చెప్పాలి? 181 అని చెప్పాలి. Okay right. మరి ఈ అక్షాంశాలు అనేవి భూమధ్య రేఖ నుంచి ఉన్నతం అంటే పైకి వెళ్ళినా లేదంటే కిందికి వచ్చినా వెళ్ళే కొద్దీ వీటి యొక్క సైజ్ ఏమవుతుంది అంటే తగ్గుతూ ఉంటది. అక్షాంశాలన్నీ కూడా వృత్తాలన్నమాట, భూమి చుట్టూ ఉంటాయి. వృత్తం అంటే అలా ఆ సర్కిల్స్ అనేవి పైకి వెళ్ళే కొద్దీ చిన్నగా అయిపోయి లాస్ట్ కి ఉత్తర ధ్రువం 90 డిగ్రీస్ ఏదైతే ఉంటుందో అది బిందువు అనమాట. అలానే దక్షిణ ధ్రువం కూడా సేమ్ అంతే. అయితే వీటిలో పేర్లు ఉంటాయి మనకి. భూమధ్య రేఖ 0 డిగ్రీని భూమధ్య రేఖ అంటాం. 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఏమంటారు? కర్కట రేఖ. సేమ్ అదే 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని ఏమంటారు అంటే కింద కర్కట, ఉత్తరాక్షాంశాన్ని అయితే కర్కట రేఖ అన్నాం, దక్షిణ అక్షాంశాన్ని అయితే మకర రేఖ.
మళ్ళీ చూడండి, సేమ్ నెంబరు 23.5 డిగ్రీల ఉత్తరాన్ని కర్కట రేఖ అంటాం, 23.5 డిగ్రీల దక్షిణాన్ని మకర రేఖ అంటాం. మళ్ళీ చూద్దాం. రైట్, 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఏమంటారు? ఇప్పుడు నెంబర్ ఎంత? 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఏమంటారు? ఆర్కిటిక్ వలయం. సేమ్ అదే నెంబర్ ఉన్న దక్షిణ అక్షాంశం 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని ఏమంటారు? అంటార్కిటికా వలయం. 66.5 ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయం, 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని అంటార్కిటికా వలయం. ఇక పైనున్న 90 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఉత్తర ధ్రువం అంటాం, కిందున్న 90 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని దక్షిణ అక్షాంశాన్ని దక్షిణ ధ్రువంగా పిలుస్తాం. అయితే ఈ అక్షాంశాలు అనేవి వృత్తాలని చెప్పాను. ఈ అక్షాంశాలు ఎన్ని ఉంటాయని చెప్పాను? 180, భూమధ్య రేఖతో కలిపితే 181. అయితే అక్షాంశాన్ని ఇంగ్లీష్ లో లాంగిట్యూడ్ అంటారు. ఇక్కడ కూడా రూట్స్ వర్డ్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, రూట్ వర్డ్స్. అక్షాంశాన్ని ఇంగ్లీష్ లో లాటిట్యూడ్ అంటాం, లాటిట్యూడ్. ఈ లాటిట్యూడ్ అనే ఇంగ్లీష్ వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే లాటిట్యూడో అనే లాటిన్ భాష నుంచి వచ్చింది. లాటిట్యూడ్ అనే ఇంగ్లీష్ పదం లాటిట్యూడో అనే లాటిన్ భాష నుంచి వచ్చింది. లాటిట్యూడో అంటే అర్థం ఏంటంటే విడ్త్, అంటే వెడల్పు, వెడల్పు అని అర్థం. ఓకే, సరే, ఇవి అక్షాంశాలు. ఇక రేఖాంశాల గురించి మనం డిస్కస్ చేద్దాం. రేఖాంశాల్ని గ్లోబుపై నిలువుగా గీయబడిన ఊహారేఖల్ని రేఖాంశాలు అంటారు. ఇందాక చెప్పాను, అడ్డంగా గీయబడితే అక్షాంశాలు అంటాం, నిలువుగా గీయబడిన ఊహారేఖల్ని రేఖాంశాలు అంటాం. అక్షాంశాలు అనేవి వృత్తాలు, రేఖాంశాలు అనేవి అర్ధ వృత్తాలు, అంటే సెమీ సర్కిల్స్ అన్నమాట. ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువం వరకే ఉంటాయి సెమీ సర్కిల్స్. ఓకే, ఇక రేఖాంశాల్లో ముఖ్యమైనది, అక్షాంశాల్లో ముఖ్యమైనది ఇందాక చెప్పా భూమధ్య రేఖ. మరి రేఖాంశాల్లో ముఖ్యమైనది 0 డిగ్రీల రేఖాంశం, దాని పేరేంటంటే గ్రీన్విచ్ రేఖాంశం. దాన్నే మనం ప్రైమ్ మెరీడియన్ అని కూడా అంటాం. ఓకే రైట్, ఇది. అయితే ఈ 0 డిగ్రీల రేఖాంశం ఏదైతే గ్రీన్విచ్ రేఖాంశం ఉందో ఆ రేఖాంశం నుంచి కుడివైపు ఉన్న అర్ధభాగాన్ని తూర్పార్ధగోళం లేదా పూర్వార్ధగోళం అంటాం భూమిని. మరి ఎడం వైపు ఉందాన్ని పశ్చిమార్ధగోళం అంటాం. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 0 డిగ్రీల గ్రీన్విచ్ రేఖాంశం ప్రైమ్ మెరిడియన్ ఏదైతే ఉందో దానికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్, అంటే భూమికి అవతల వైపు దానికి ఆపోజిట్ గా ఉన్న రేఖాంశం ఏది అంటే 180 డిగ్రీల రేఖాంశం. ఓకే రైట్, 0 డిగ్రీల రేఖాంశానికి ఆపోజిట్ లో ఉన్న రేఖాంశం ఏది? 180 డిగ్రీల రేఖాంశం. దీన్ని అంతర్జాతీయ దినరేఖ అంటాం, అంతర్జాతీయ దినరేఖ అంటాం. అయితే ఈ 0 డిగ్రీల నుంచి ఆ 180 డిగ్రీల వరకు తూర్పున 179, పశ్చిమాన 179 రేఖాంశాలు ఉంటాయి. మొత్తం రేఖాంశాలు ఎన్ని అంటే రైట్ 360 రేఖాంశాలు ఉంటాయి. 360 రేఖాంశాలు అంటే తూర్పు వైపు నుంచి 180, పడమర వైపు నుంచి 180, మొత్తం 360. అయితే నిజానికి 180 అనేది ఒక్కటే ఉంటుంది. అందుకే తూర్పు వైపు నుంచి 179, పశ్చిమ వైపు నుంచి 179. 180 అనేది ఇటు నుంచి చూసినా 180 గానీ కనిపిస్తుంది, పశ్చిమం నుంచి చూసినా 180గా కనిపిస్తుంది. కాబట్టి ఈ భూమిపై రేఖాంశాలు ఎన్ని ఉన్నాయంటే 360 రేఖాంశాలు ఉన్నాయంటాం. రేఖాంశాలు అనే వాటిని మనం అర్ధవృత్తాలు అంటాం. అలానే దీనికి ఇంకొక పేరు ఏంటంటే మధ్యాహ్న రేఖలు అని అంటాం. ఎందుకు అంటే రైట్ సూర్యుడు ఈ రేఖాంశాలపై, అన్ని రేఖాంశాలపై ఒకేసారి మిట్ట మధ్యాహ్నం జరుగుతుందన్నమాట. అందుకోసం రైట్ వీటిని మధ్యాహ్న రేఖలు అని కూడా అంటారు. ఇవి రేఖాంశాలు. మరి రేఖాంశాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? లాంగిట్యూడ్ అంటాం. రేఖాంశాన్ని ఏమంటాం? లాంగిట్యూడ్. ఈ లాంగిట్యూడ్ అనే ఇంగ్లీష్ పదం లాంగిట్యూడో అనే లాటిన్ భాష నుంచి వచ్చింది. లాంగిట్యూడో అంటే అర్థం ఏంటంటే పొడవు. చూడండి, ఇందాక చెప్పా లాటిట్యూడో అంటే అర్థం వెడల్పు, లాంగిట్యూడో అంటే అర్థం పొడవు. సో రైట్ ఇవి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి అక్షాంశాలు, రేఖాంశాలు. రైట్ వీటి వల్ల ఉపయోగాలు ఇవన్నీ కూడా మనం 9th class social studies లో డిస్కస్ చేద్దాం. ఇక నెక్స్ట్ టాపిక్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే భూ చలనాలు. చలనాలు అంటే ఏంటి చూద్దాం ఇప్పుడు, చాలా ఇంపార్టెంట్ ఇది. చలనం అంటే కదలిక. అంటే ప్రతి గ్రహానికి కూడా రెండు చలనాలు ఉంటాయి, అలానే భూమికి కూడా రెండు చలనాలు ఉన్నాయి. ఒకటి భూభ్రమణం, అంటే భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటాం. ఇక్కడ డీటెయిల్ గా చూద్దాం. భూభ్రమణం ఎలా జరుగుతుంది అంటే అక్షంపై జరుగుతుంది. అంటే భూమి తన చుట్టూ తాను తిరిగే మార్గాన్ని ఏమంటాం? అక్షం. మరి భూమి ఎంత వేగంగా తిరుగుతుందో తెలుసా? గంటకి 1610 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. భూమి గంటకి 1610 కిలోమీటర్ల వేగంతో తన చుట్టూ తాను తిరుగుతుంది. భూభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి భూభ్రమణం అంటాం. భూభ్రమణానికి పట్టే సమయం 1610 కిలోమీటర్లు, అంటే గంటకి 1610 కిలోమీటర్ల వేగంతో భూమి తిరుగుతుంది. ఈ తర్వాత భూమి అక్షంపై తిరుగుతుంది, 23.5 డిగ్రీలు వంగి తిరుగుతుంది. ఇది ఇంపార్టెంట్. 23.5 డిగ్రీలు వంగి భూమి తన అక్షంపై తిరుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే భూమి ఏ దిక్కు నుంచి ఏ దిక్కు తిరుగుతుంది అంటే పడమర నుంచి తూర్పుకి. చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. West to east. భూమి పడమర నుంచి తూర్పుకి గంటకి 1610 కిలోమీటర్ల వేగంతో తిరుగుద్ది. దీన్ని మనం భూభ్రమణం అంటాం. ఈ భూభ్రమణం వల్ల ఏం ఏర్పడుతుంది అంటే పగలు రాత్రులు ఏర్పడతాయి. అంటే భూమి తిరుగుతున్నప్పుడు సూర్యునికి ఎదురుగా వచ్చేదాన్ని పగలంటాం, వెనకున్న భాగం చీకటిగా ఉంటుంది. సో ఈ విధంగా పగలు రాత్రులు అనేవి ఏర్పడతాయి. ఇది భూభ్రమణం గురించి. ఇక భూ పరిభ్రమణం, భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడాన్ని మనం భూ పరిభ్రమణం అంటాం.
మరి భూ భ్రమణానికి ఎంత టైం పడుతుంది అంటే ఒక రోజు తెలుసు మీ అందరికీ. భూభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను ఒకసారి తిరగడానికి ఒక రోజు. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలి అంటే టెక్స్ట్ బుక్ లో కూడా ఉంది, 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్లు. ఎగ్జాక్ట్ గా 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్లు పడుతుంది. మరి భూ పరిభ్రమణానికి ఎంత టైం పడుతుంది అంటే భూమి ఒకసారి సూర్యుని చుట్టి రావడానికి పట్టే సమయం ఎంత అంటే ఒక సంవత్సరం. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే 365 రోజుల 6 గంటలు. రైట్. దీన్ని మనం ఈ 365 రోజుల 6 గంటల్ని ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి 6 గంటల్ని కలిపితే 4 6 24, అంటే ఒక రోజు యాడ్ అవుతుంది. అందుకే ప్రతి సంవత్సరం ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ఒక రోజు యాడ్ అవటం వల్ల, ఎక్కువ రావటం వల్ల దాన్ని మనం లీప్ సంవత్సరం అంటాం. ఆ ఎక్కువైన రోజుని ఫిబ్రవరి నెలకి యాడ్ చేస్తాం దాన్ని మనం, రైట్. అందుకే ఫిబ్రవరి నెలకి 29 ఉంటాయి. ఎప్పుడు? లీప్ సంవత్సరం అప్పుడు. Okay right. ఇక భూమి సూర్యుని చుట్టూ తిరిగే నిర్ణీత మార్గాన్ని కక్ష అంటాం. తన చుట్టూ తిరిగేదాన్ని అక్షం అన్నాం. సూర్యుని చుట్టూ తిరిగే మార్గాన్ని కక్ష అంటాం. ఇది దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. ఈ కక్ష పొడవు ఎంత అంటే 965 మిలియన్ కిలోమీటర్లు. It's most important, బాగా గుర్తుపెట్టుకోవాలి. భూమి సూర్యుని చుట్టూ తిరిగే కక్ష యొక్క పొడవు ఎంత అంటే 965 మిలియన్ కిలోమీటర్లు. Right, remember this. Okay. ఇక భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటది. దీనివల్ల మనకి ఋతువులు ఏర్పడతాయి, సీజన్స్ అంటాం. సో ఇది భూ పరిభ్రమణం గురించి. ఓకే. ఇక తర్వాత ఈ మనకి చలనాల్లోనే మనం ముఖ్యంగా డిస్కస్ చేయాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, భూమి ఇలా తిరుగుతూ ఉండడం వల్ల కొన్ని మార్పులు వస్తాయి మనకి. ఎలా? భూభ్రమణం లేదా భూ పరిభ్రమణం వల్ల పగలు రాత్రులు ఏర్పడటం, కాలాలు ఏర్పడటం, ఋతువులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటిలో ముఖ్యంగా ఎలా జరుగుద్ది అంటే మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఇక్కడ మనకి విషవత్తులు అనే పదం ఒకటి వినబడుతుంది. విషవత్తులు అంటే అర్థం తెలుసా? ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటే దాన్ని విషవత్తులు అంటాం. చాలా ఇంపార్టెంట్. విషవత్తులు అంటే ఏంటి? ప్రపంచం అంతా అంటే ఈ భూమి అంతటా కూడా day and nights equal time ఉంటుంది. అంటే డే 12 అవర్స్ ఉంటే నైట్ కూడా 12 అవర్స్ ఉంటుంది. అలా పగలు రాత్రి సమానంగా, రైట్, సంవత్సరంలో రెండే రెండు రోజులు ఉంటాయి. వాటిని విషువత్తులు అంటాం. ఆ రెండు రోజులు ఏవి? రైట్, ఎగ్జామ్లో అడుగుతాడు, బిట్ అడుగుతాడు. విషువత్తులు ఏవి అంటే మార్చి 21, అలానే right September 23. March 21, September 23 ఈ రెండు రోజులు కూడా ప్రపంచమంతా పగలు రాత్రులు సమానంగా ఉంటాయి. ఎందుకు సమానంగా ఉంటాయి అంటే ఈ 2 రోజులు మాత్రమే భూమధ్య రేఖపై సూర్యుని కిరణాలు నిట్ట నిలువుగా పడతాయి. సూర్యుని కిరణాలు భూమధ్య రేఖపై నిట్ట నిలువుగా పడటం వల్ల ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటది. అది సంవత్సరంలో రెండే రెండు సార్లు జరుగుద్ది, మార్చి 21, సెప్టెంబర్ 23. రైట్, వాటిని మనం విషువత్తులు అంటాం. రైట్, ఇది జనరల్ గా ప్రపంచం అంతా జరుగుతుంది. ఇక తర్వాత విషువత్తుల తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ విషువత్తుల టైంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. మార్చి 21 అంటే ఉత్తరార్ధగోళంలో పగలు రాత్రి సమానంగా ఉంటాయి, అది వసంతకాలం. ఎగ్జాక్ట్ గా అదే టైంలో దక్షిణార్ధగోళంలో శరదృతువు ఉంటుంది. అలానే మీకు చెప్పాను, సెప్టెంబర్ 23 దక్షిణార్ధగోళంలో మనకి వసంతకాలం ఉంటే ఉత్తరార్ధగోళంలో శరదృతువు. అంటే ఏంటి, ఇక్కడ భూమికి రెండు అర్ధగోళాలు ఉంటాయని చెప్పాను, ఉత్తరార్ధగోళం దక్షిణార్ధ, ఈ రెండు ఆపోజిట్లు జరుగుతూ ఉంటాయి. ఓకే, ఇక ఇంకొకటి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్లు ఏంటి అంటే, సూర్యుని యొక్క కిరణాలు ఏ నెలలో ఏ తారీఖున కర్కట రేఖపై నెట్ట నిలువుగా పడతాయి అంటే ఉత్తరార్ధగోళంలో నెట్ట నిలువు ఎప్పుడు పడతాయి అంటే జూన్ 21. ఓకే, ఈ జూన్ 21వ తారీఖున సూర్యుని యొక్క కిరణాలు కర్కట రేఖపై నెట్ట నిలువుగా పడతాయి. ఈ టైంలో ఏం జరుగుద్ది అంటే అప్పుడు భూమి రైట్ తలం ఏంటంటే సూర్యుని వైపు వంగి ఉంటుంది. ఉత్తరార్ధగోళం అంటే ఉత్తర ధ్రువం సూర్యుని వైపు వంగి ఉండటం వల్ల రైట్ ఈ కర్కట రేఖపై స్ట్రైట్ గా పడుద్ది. అట్ the same time ఉత్తర ధ్రువం వైపుకి ఏటవాలుగా పడతాయి. అందువల్ల ఏంటంటే 6 నెలలు కూడా అంటే డిసెంబర్ వరకు కూడా ఉత్తర ధ్రువంలో పగటికాలం ఉంటుంది. మీరు వినే ఉంటారు, సంవత్సరంలో ఉత్తర ధ్రువంలో 6 నెలలు పగలుంటే 6 నెలలు చీకటి ఉంటుంది. అంటే అలానే సేమ్ దక్షిణ ధ్రువంలో కూడా. అది ఎందుకు జరిగింది ఇప్పుడు మీకు అర్థమైంది. ఓకే, ఇక నెక్స్ట్ మరి మకర రేఖపై సూర్యుని కిరణాలు ఎప్పుడు నెట్టు నిలువుగా పడతాయంటే డిసెంబర్ 22. ఓకే, డిసెంబర్ 22వ తారీఖున మకర రేఖపై సూర్యుని కిరణాలు నెట్ట నిలువు పడతాయి. ఇలాంటి టైంలో ఏం జరుగుతుంది, ఈ డిసెంబర్ 22 నుంచి ఇంచుమించు మళ్ళీ రైట్ ఒక 6 నెలల పాటుగా దక్షిణ ధ్రువం అనేది సూర్యుని వైపు ఉంటుంది. అప్పుడు వాళ్ళకి పగటి కాలం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, కర్కట రేఖపై కిరణాలు నెట్టు నిలువుగా పడినప్పుడు ఉత్తరార్ధగోళంలో సమ్మర్ ఉంటుంది, అట్ the same time దక్షిణార్ధగోళంలో winter ఉంటుంది. అలానే మకర రేఖపై సూర్యకిరణాలు నెట్టు నిలువుగా పడినప్పుడు దక్షిణార్ధగోళంలో సమ్మర్ ఉంటుంది, ఉత్తరార్ధగోళంలో వింటర్ ఉంటుంది. అయితే జూన్ 21ని మనం ఉత్తరార్ధగోళంలో ఆయనాంతం అంటాం, డిసెంబర్ 22న దక్షిణార్ధగోళంలో ఆయనాంతం అనేది జరుగుతుంది. ఓకే రైట్, ఇవి ముఖ్యంగా భూచలనాల వల్ల వచ్చే ఫలితాలు. ఇంకా మనం డిస్కస్ చేయాల్సింది ఈ లెసన్ నుంచి భూచలనాల తర్వాత గ్రహణాలు. గ్రహణాలు మనం ఎక్లిప్స్ అంటాం. మనకి ముఖ్యంగా గ్రహణం అంటే ఏంటంటే కనిపించకపోవడం, అంటే ఒక షాడోలోకి వెళ్ళిపోవడం వల్ల కనిపించకపోతే దాన్ని గ్రహణం అంటాం. జనరల్ గా మనకి సూర్యుడు కనిపించలేదు, చాలా మంది కన్ఫ్యూజ్ ఉంటారు, సూర్యగ్రహణం అంటే ఎవరు కనిపించరు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరి పేరుతో గ్రహణం అంటున్నా వాళ్ళు కనబడరు అంతే. గ్రహణం అంటే కనిపించకపోవడం. సూర్యగ్రహణం అంటే సూర్యుడు కనబడ్డు, చంద్రగ్రహణం అంటే చంద్రుడు కనబడ్డు. ఏంటి సార్ ఈ సీక్వెల్ అంటే, సూర్యుని చుట్టూ భూమి తిరుగుద్ది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు. అంటే ఈ మూడు ఒక సరళ రేఖ మీదకి వచ్చాయనుకోండి, అంటే సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖ మీదకి వస్తే ఇప్పుడు ఏమైతుంది, సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డు వచ్చి మనకు సూర్యుడు కనబడ్డు, అంటే సూర్యుడు నీడలోకి వెళ్తాడు, అంటే సూర్యుడి గ్రహణం వస్తుంది, దాన్ని సూర్యగ్రహణం అంటాం. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని, సూర్యగ్రహణం అంటే ఎలా జరుగుతుందంటే సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖ మీదకి వస్తే సూర్యగ్రహణం. సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్యకి వస్తుంది, అలానే ప్రతి అమావాస్యకి గ్రహణం రాదు. ఓకే, ఇక చంద్రగ్రహణం. చంద్రగ్రహణం అంటే సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతున్నప్పుడు సగభాగం భూమి ఎప్పుడు కూడా సగభాగమే సూర్యుని వైపు ఉండి మిగతా సగభాగం చీకట్లో ఉంటుంది. ఆ టైంలో చంద్రుడు ఈ చీకట్లోకి వస్తే అప్పుడు చంద్రుడు కనబడ్డు, దీన్ని చంద్రగ్రహణం అంటాం. చంద్రగ్రహణం యొక్క ప్యాటర్న్ ఏంటి, సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖ మీదకి వస్తే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ప్రతి చంద్రగ్రహణం కూడా పౌర్ణమికి ఏర్పడుతుంది, కానీ ప్రతి పౌర్ణమికి చంద్రగ్రహణం ఏర్పడదు. ఇది గ్రహణాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. Okay, thank you. అయితే ఇది చాలా జాగ్రత్తగా వినండి ఈ వీడియో, ఇది మీకు బాగా అర్థమయ్యి మళ్ళీ మళ్ళీ వింటే రైట్ ప్రతి బిట్ కూడా మిస్ కాదు. నేను ఒకసారి ఈ లెసన్లన్నింటి మీద ఎలాంటి బిట్స్ వస్తాయనే వీడియో ఒకటి చేస్తాను, ఓన్లీ బిట్స్ అనమాట, టీచింగ్ లేకుండా. అప్పుడు మీకు బాగా ఉపయోగపడుతుంది. రైట్, కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ వీడియోని మీరు ఎంత ఎక్కువగా చూస్తే అంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో రైట్, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేస్తే ఖచ్చితంగా ఇది ప్లస్ అవుతుంది. Thank you. Okay, all the best.